Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఆలూ పరోటా అండి, ఆలూ స్టఫ్డ్ చపాతీ కూడా అనొచ్చు. అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ ఆలుగడ్డలని బాగా ఉడికించుకొని తొక్క తీసి పెట్టుకున్నాను. మీరు ఉడికిన వెంటనే వాటర్లో నుంచి తీసేయండి. అలాగే పెడితే వాటర్ అబ్జర్వ్ చేసి మనకి ఈ ముద్ద నీళ్ళుగా తయారైపోతుంది. బాగా ఇలా స్మాష్ చేసుకోండి, చేయితో అయినా మెత్తగా చేసుకోండి, ఎక్కడ లంప్స్ లేకుండా. ఇప్పుడు అందులోకి చపాతీలోకి ఫిల్లింగ్కి ఏమేమి వేస్తున్నా అంటే ఆలుగడ్డలోకి మనము పసుపు, జీలకర్ర అండి. ఇది మీకు మీ చాయిస్ని బట్టి వేసుకోవచ్చు, ఏమైనా టేస్ట్ని బట్టి. కొద్దిగా వాము వేస్తున్నానండి, అజ్వైన్, జీలకర్ర, అజ్వైన్, పసుపు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇలా దంచి పెట్టుకొని వేసుకుంటే పచ్చిమిర్చి పిల్లలు తినేటప్పుడు కూడా నోటికి పచ్చిమిర్చి దొరకదు మనము స్టఫ్ చేసినప్పుడు. అలాగే కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా కారం కూడా వేసుకుందాము మనం. పచ్చిమిర్చి కొంచెం వేసుకోండి కారము కలర్ కోసము. అలాగే అర స్పూన్ ధనియా పౌడరు, గరం మసాలా, ఇది కలోంజీ అండి, ఉల్లి విత్తనాలు. మనం ఉల్లి వస్తాయి కదా కలోంజీ, ఇవి వేసుకోవడం వల్ల మంచి ఉల్లిగడ్డ ఫ్లేవర్తో బాగుంటుంది. ఇది చాట్ మసాలా. మీరు చాట్ మసాలా ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే లెమన్ జ్యూస్ కూడా పిండుకోవచ్చు. నేను ఇక్కడ చాట్ మసాలా వేసుకున్నాను. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అండి చిన్నగా చాప్ చేసుకున్నాను. అన్నీ చిన్నగా చాప్ చేసుకోవడం వల్ల మనము చపాతీ తిక్కేటప్పుడు పక్కకు రావు, ఎక్కడ ఇది కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాము. ఈ స్టఫింగ్కి మీ టేస్ట్ అనుగుణంగా ఏదైనా వేసుకోవచ్చు, ఇది అదే అని లేదు, బాగుంటుంది. మీరు గరం మసాలా, చికెన్ మసాలా అలా వేసుకొని బాగా చేసుకోవచ్చు. ఇలా ఉండాలి మనకు ముద్ద, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ మీకు నీళ్ళుగా అయిందంటే కొన్ని టైంలో ఆలుగడ్డలు అలా వస్తూ ఉంటాయి కదా, అట్లా నీళ్ళుగా అయిందంటే మీరు కొద్దిగా శనగపిండి కలుపుకోవచ్చు అందులోకి. చూడండి, గోధుమ పిండి కూడా ఇంత మెత్తగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి ఇలా మెత్తగా కలిపి పెట్టుకున్నాను. చపాతీ పిండిలాగే కొంచెం మెత్తగా కలుపుకుంటే మనము చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము స్టఫింగ్ వేసి నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. మరీ మందంగా కాకుండా నేను పల్చగా చేస్తాను. మనము ఎంత గోధుమ పిండి తీసుకుంటామో అంతే అందులోకి స్టఫింగ్ కొంచెం ఎక్కువే తీసుకోవాలి. నేను కొద్దిగా చూపిస్తున్నాను కదా, పూరీ సైజు కన్నా కొంచెం ఎక్కువ పిండి తీసుకున్నాను. అందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పెట్టుకుందాము. మీరు సైడ్స్ అంతా తిక్కండి, మధ్యలో కొద్దిగా మందంగా పెడితే మనం తిక్కేటప్పుడు ఎక్కడ పక్కకు రాదు.
చాలా లావుగా చేసుకొని తింటారు నార్త్ ఇండియన్స్, అలా అంత టేస్ట్ ఉండదు. ఇలా మనం చేస్తే కూర బాగా ఎక్కువ పెట్టుకొని నీట్గా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం అక్కడక్కడ కట్ అయినా పర్వాలేదు, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. మనకి కూర కూడా తిన్నట్లుంటుంది. బాగా ఉప్పు కారం అంతా వేసుకోండి. మీకు పులుపు కోసం చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే లెమన్ జ్యూస్ అయినా పిండుకోవచ్చు మనము. చూడండి, ఇలా అంతా స్టఫ్ చేసాను కదా ఈజీగా, నేను అందుకే నీట్గా చూపిస్తున్నాను. ఎవరైనా కొత్తగా చేసేవాళ్ళు కూడా మాకు పరోటా రాదనుకోకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకొని మనం ముందుగా ఒకసారి ఇట్లా వేళ్ళతో ఒత్తితే మనకి కూర అంతా స్ప్రెడ్ అవుతుంది, బాగా ఇలా పల్చగా అవుతుంది కదా. ఇప్పుడు మనము చపాతీ తిక్కేదాంతో తిక్కుకోవచ్చు. ఎక్కడైనా మీకు ఇలా పోయింది అనుకుంటే కొద్ది గోధుమ పిండి అక్కడ ప్యాచ్ చేసిన మాదిరి వేసేసుకుంటే మనం తిక్కినిచ్చి బాగా సెట్ అయిపోతుంది. ఇది కొత్తగా తెలియని వాళ్ళకి నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. నేను చూపించిన విధంగా ఇలాగా ట్రై చేయండి, పల్చగా చేసుకొని తినండి, బాగుంటుంది ఆలూది. మరి మందంగా మనకి నచ్చదు, బాగుండదు అంతగా. అంటే నేను ఎంత పల్చగా మన చపాతీలాగా పల్చగా తిక్కుంటున్నానో, ఎక్కడ మందంగా ఉందో చూసి కంటాలని తిక్కోండి. నేను ఇలా పల్చగా తిక్కొని ఇప్పుడు మనము రెండు పక్కల బాగా కాల్చుకుందాము. ఇలా కూర మనకి బయటికి కనిపిస్తూ ఉండాలి. అలా కనిపిస్తే తినేటప్పుడు కూడా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడు ఎంత పెద్దగా అయింది, అంత కొద్దిగా గోధుమ పిండి తీసుకుంటే కూడా ఇంత పెద్ద చపాతీ లాగా రెడీ అయిపోయింది ఆలూ పరోటా. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా బాగా చేసుకోవచ్చండి. మీరు ఇదే స్టఫింగ్లా కాకుండా మీకు నచ్చిన స్టఫింగ్ లోపల పెట్టి చేసుకోవచ్చు. చూడండి, రెండు పక్కల బాగా కాల్చుకుందాము. ఒక పక్క కాలిన తర్వాత తిప్పేసి దానిపైన నూనె వేసుకోండి. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. వేసి బాగా కాల్చుకుందాము. మందంగా ఏం లేవు కాబట్టి త్వరగా కాలిపోతుందండి. లోపల కూర కూడా అంతా ఉడికింది కాబట్టి మనకి ఏమి ఎక్కడ పచ్చివాసన అనేది ఏమీ ఉండదు. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి. మీరు మార్నింగ్ కూడా మీరు నైటే పొటాటో బాయిల్ చేసి పెట్టేసుకుంటే పిల్లలు బాక్సులు కూడా కట్టించేయచ్చు. పద్దెన స్టఫింగ్ అంతా రెడీ చేసుకొని చాలా ఈజీగా ఇవి రెండు తిన్నా కూడా ఫుల్గా ఉంటుందండి మనకి, మంచి హెల్తీ కదా. దీంట్లోకి నెయ్యి వేసుకొని అయినా తినచ్చు, పెరుగుతో కూడా తినచ్చు, బటర్తో కూడా తినచ్చు. మనం ఇంకేం ఎక్స్ట్రా కూరలు అవసరం లేదు, ఇందులోకే పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కాబట్టి. చిన్న పిల్లలు తింటారంటే పచ్చిమిర్చిని దంచి వేసుకున్నాను నేను. ఇలా చూడండి, ఇంతే ఈజీగా మనము పరోటా తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఎక్కడైనా మీకు ఎక్కువ మనము స్టఫింగ్ ఎక్కువ పెట్టడం వల్ల ఇలా అవుతూ ఉంటుంది, పిండి తక్కువ ఉంటుంది, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఏమి ఇలా అయినా కూడా మనం ఫిలప్ చేసుకోవచ్చు. ఇలా అక్కడక్కడ చేసుకొని పెన్ను మీద బాగా ఇలా తట్టేసి చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ నేను చూపిస్తున్నాను ఎలా ఫిల్ చేయాలి. ఇలా పట్టుకొని నీట్గా ఇలా చేసేసుకోండి.
కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ మెథడ్లో కూడా ట్రై చేయొచ్చు మీరు. లైట్గా పిండి వేసుకొని తిక్కుతున్నాను చూడండి. మీరు చూసినట్లయితే ఎక్కడన్నా ఎక్కువ పిండిని వేసి కింద డ్రై పిండి వేసి తిక్కలేదు. ఇలా బాగా వేళ్ళతో స్ప్రెడ్ చేస్తే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయాల్సిన వంట అండి ఇది. పిల్లలకి చాలా నచ్చుతుంది. కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేసి ఇచ్చేస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు. మనం సపరేట్ కూర చేసి చపాతీ అద్ది పెడితే తినరు కదా. చూడండి, నేను బటర్ చేసిన ఫ్రెష్ బటర్తో మేము ఆలు పరాటా చేసుకొని తింటున్నాము. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది తప్పకుండా. Thanks.